హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 709వ నామం, 8 అక్షరాల నామం సదాశివపతివ్రత. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకున్నప్పుడు ఓం సదాశివపతివ్రతాయైనమః అని చెప్పుకోవాలి. సదాశివుడికి పతివ్రత, సదాశివుని యందు పాతివ్రత్య ధర్మం కలిగినటువంటి తల్లి అని చెప్పి దీనికి స్థూలార్థంగా చెప్పుకుంటే, అసలు సదాశివుడు అంటే ఎల్లవేళలా శుభస్వరూపుడు. ఈ సదాశివుడు తురీయతత్వం, మోక్షప్రదాయకుడు, ఈశ్వర పంచకృత్యాలలో అనుగ్రహ కృత్యం చేసేవాడు సదాశివుడు. జీవుడికి సంబంధించినటువంటి తిరోధానము, మోహము, అనుగ్రహము, మోక్షము, దీని గురించి ఇంతకుముందు మనం బాగా చెప్పుకున్నాం. సృష్టి స్థితి లయలు అనేవి అందరికీ ఉంటాయి, బంధం అనేది కూడా అందరికీ ఉంటుంది, మోక్షం అనేది ఏ కొందరికో ఉంటుంది. ఈ బంధము తిరోధానం, మోక్షము అనుగ్రహం. శివుడు ఏ రూపంలో ఉన్నా కూడా అమ్మవారు పతివ్రతే, రుద్ర పతివ్రత, మహేశ్వర పతివ్రత అని కూడా మనం చెప్పుకోవచ్చు. కానీ సదాశివ పతివ్రత అని చెప్పడంలో ఒక విశేషం ఉంది. అనుగ్రహం అంటే మోక్షం, మోక్షకారకుడైనటువంటి వాని యొక్క పతివ్రత అంటే అర్థం ఆయన మోక్షమిస్తాడు, ఈవిడ పతివ్రతగా ఆయన పక్కన ఉంటుంది, ఈవిడ సహకారంతోనే ఆయన మోక్షమిస్తాడు. ఇది తెలుసుకోవాలి. ఆయన చేత మోక్షం ఇచ్చేలాగా చెయ్యగలిగినటువంటి తల్లి కూడా అమ్మే. సర్వోపాధి వినిర్ముక్త అనే నామం పక్కనే ఈ నామం సరైన పదం సదాశివ పతివ్రత అనేది. సర్వోపాధి వినిర్ముక్త అనే మాటలో ముక్త అంటేనే మోక్షం తెలియజేయబడుతుంది. మోక్షదాయకుడైనటువంటి శివుని యొక్క పతివ్రత అనేది కూడా దీనికి ఒక అర్థం ఉంది. నిత్యుడైనటువంటి పరమాత్మని సతి అంటే ఆయన శక్తి కూడా నిత్య సత్యస్వరూపిణి అని చెప్పి ఈ నామానికి భావం. ఇంకొక అర్థం తీసుకుంటే ammavaaru శివుడి పతివ్రత అనే భావనతో ఉపాసించడం సమయాచారం, అడుగడుగునా శివుని గుర్తు చేయడం సమయాచారం. పతివ్రతకి ఇష్టమైన పని ఏంటంటే వాళ్ళ భర్తని కీర్తించడం. సదాశివ అని చెప్పినప్పుడు మిగిలిన 4 కృత్యాలు కూడా అందులో ఉన్నాయి. పైన స్థితి చెప్పారంటే కింద నుంచి అన్నీ కలుపుకొని చెప్తున్నారని అర్థం. సదాశివుడు అంటే మొత్తం పంచకృత్యాలు చేసేటువంటి పరమేశ్వరుడు. ఆయనకి పతివ్రత అంటే అర్థం ఆయన ఏ కృత్యం చేస్తే ఆ కృత్యానికి సరే అని చెప్పి సహకరిస్తూ ఉండే తల్లి. పతివ్రత ఆయన ధర్మానికి సహకరిస్తూ ఉంటుంది భర్తకి. వారిద్దరి మధ్య యొక్క సమన్వయం సామరస్యం ఉంటుంది కనుకే ఈ ప్రపంచం అంతా కూడా నడుస్తూ ఉంటుంది. వాళ్ళ ఇద్దరి యొక్క అన్యోన్యతా భావాన్ని సదాశివ పతివ్రత అనేటువంటి మాటలో చూపిస్తున్నారు. పాతివ్రత్యం అనేది సాంప్రదాయం. సదాశివ పతివ్రతగా ఉంటుంది కనుకే అక్కడ నుంచి సత్సంప్రదాయంతో లోకాన్ని నడుపుతోంది ఆ తల్లి సదాశివ పతివ్రత. ఓం ఐం హ్రీం శ్రీం సదాశివ పతివ్రతాయై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞ నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.